Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రైతులకు ఉగాది కానుకగా అయితే కనుక రెండు పథకాలకు సంబంధించిన నిధులు అయితే కనుక జమ చేయడం జరుగుతుంది. సో ఆ పథకాలకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే కనుక మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లైక్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు రెండు అదిరిపోయే శుభవార్తలు అయితే చెప్పడం జరిగింది. ఈ యొక్క ఉగాది పండుగ కానుక రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి రెండు పథకాలకు సంబంధించిన నిధులు అయితే కనుక జమ చేయడం జరుగుతుంది. సో అందులో భాగంగానే మొదటగా చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క రైతులకు వైఎస్ఆర్ ఇన్పుట్ సబ్సిడీ పథకానికి సంబంధించిన నిధులు అయితే కనుక విడుదలైతే చేయడం జరిగింది. సో మార్చి 6వ తేదీనే మనకి ఈ పథకానికి సంబంధించి ఈ యొక్క వైఎస్ఆర్ ఇన్పుట్ సబ్సిడీ అంటే మనకి ఈ యొక్క డిసెంబర్లో మిచాంగ్ తుఫాను కారణంగా అయితే కనుక నష్టపోయినటువంటి రైతులకైతే కనుక ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ డబ్బుల్ని అయితే కనుక జమ చేయడం జరిగింది. సో డిసెంబర్ నెలలో వచ్చింది కదా ఆ యొక్క మిచాంగ్ తుఫాను కారణంగా ఎవరెవరు రైతులు నష్టపోయి ఉన్నారో వాళ్ళందరికీ అయితే కనుక ఈ యొక్క డబ్బులు అయితే విడుదల చేశారు. అంతేకాకుండా మనకు 2023 ఖరీఫ్ సీజన్లో ఏర్పడిన కరువుతో పాటు తుఫానుతో నష్టపోయినటువంటి మొత్తంగా 11.59 లక్షల మంది రైతులకైతే కనుక 1294 కోట్లనైతే కనుక విడుదలైతే చేయడం జరిగిందనమాట ఈ పథకానికి సంబంధించి. అంతేకాకుండా ఈ క్రాప్లో నమోదు చేసుకున్న వివరాల ఆధారంగా అయితే కనుక రైతులకు డబ్బులు అయితే విడుదల చేశారు. సో ఇంకా ఈ పథకానికి సంబంధించి అర్హులకు కొంతమందికి ఇంకా డబ్బులు అయితే జమ కాలేదు. ఇక ఈ పథకంతో పాటు మళ్ళీ మనకు ఈ యొక్క వైఎస్ఆర్ సున్నా వడ్డీ రాయితీ పథకం ద్వారా కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. సో ఎవరైతే రైతులు లక్షలోపు రుణం తీసుకున్న రుణము ప్లస్ వడ్డీ అనేది సకాలంలో చెల్లించి ఉంటారో వాళ్ళందరికీ ఈ యొక్క వైఎస్ఆర్ సున్నా వడ్డీ రాయితీ పథకానికి సంబంధించిన నిధులు అయితే కనుక జమ చేయడం జరిగింది. 2021-22 రబీ సీజను, అదేవిధంగా 2022 ఖరీఫ్ సీజన్లకు సంబంధించి రైతులకైతే కనుక ఈ యొక్క వైఎస్ఆర్ సున్నా వడ్డీ రాయితీ డబ్బులను అయితే కనుక జమ చేయడం జరిగింది. అందులో భాగంగానే మనకు ఇంకా చాలామందికి రైతులకైతే కనుక డబ్బులు అయితే కనుక జమ అయితే కాలేదు. సో అదేవిధంగా మనకు ఈ యొక్క వైఎస్ఆర్ సున్నా వడ్డీ రాయితీ పథకం ద్వారా దాదాపుగా లక్షకి 4,000 రూపాయల వరకు అయితే కనుక రైతులకు జమ చేయడం జరుగుతుందన్నమాట. దాదాపుగా 10.78 లక్షల మంది రైతుల అన్న అకౌంట్లలోకి అయితే కనుక 216 కోట్లను అయితే విడుదల చేశారు. సో ఈ రెండు పథకాలకు సంబంధించి ఇంకా డబ్బులు జమ కాని వాళ్ళందరికీ అయితే కనుక CM Jaganmohan Reddy good news అయితే చెప్పడం జరిగింది. సో ఈ పథకాలకు సంబంధించి మీరు అర్హులై ఉండి మీకు ఇంకా డబ్బులు జమ కాకపోతే ఈ యొక్క ఉగాది కానుకగా అయితే కనుక వాళ్ళ బ్యాంక్ ఖాతాల్లోకి అయితే కనుక డబ్బులు అయితే జమ చేస్తామని అయితే చెప్పారు. సో మనకు ఏపీలో ఎన్నికల కోడ్ అమల్లో ఉండటం వల్ల ఆ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే కనుక జమ అయితే కాలేదన్నమాట. సో అట్లాంటి వాళ్ళందరికీ అయితే కనుక వారం 10 రోజుల్లోపు ఆ యొక్క అర్హుల బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తామని చెప్పారు. సో ఈ ఉగాది లోపు అయితే కనుక రైతులకైతే కనుక జమ చేస్తారు. ఇక వీటితో పాటు మనకు ముఖ్యంగా రైతులకు వైఎస్ఆర్ రైతు భరోసా మరియు PM Kisan పథకానికి సంబంధించిన నిధులు కూడా అయితే విడుదల చేశారనమాట. సో మనకు వైఎస్ఆర్ రైతు భరోసా ద్వారా మనకు సంవత్సరానికి 7,500 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వము, అదేవిధంగా PM Kisan పథకం ద్వారా 6,000 రూపాయలు అనేది అయితే కనుక కేంద్ర ప్రభుత్వం 3 విడతల్లో విడుదల చేస్తుందన్నమాట. సో అదేవిధంగా మనకు పిఎం కిసాన్ 16వ విడతకు సంబంధించిన 2000 రూపాయలను కూడా అయితే కనుక రైతులకు జమ చేశారు. మొత్తంగా 53.58 లక్షల రైతుల బ్యాంక్ ఖాతాలకి 2000 రూపాయల చొప్పున 1078 కోట్లను అయితే కనుక విడుదలైతే చేయడం జరిగిందనమాట. సో ఈ పథకానికి సంబంధించిన నిధులు కూడా అయితే విడుదల చేశారు. సో మనకు దాదాపుగా నెల రోజులు గడిచిపోయింది కాబట్టి ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్స్ అయితే కనుక చెక్ చేసుకోండి. ఈ పథకం డబ్బులు కూడా మీకు జమ అయ్యి ఉండవచ్చు అనమాట. సో మనకు మొత్తంగా వైఎస్ఆర్ సున్నా వడ్డీ రాయితీ పథకానికి సంబంధించి 4000 రూపాయలు, ysr input subsidy, అదేవిధంగా వైఎస్ఆర్ రైతు భరోసా పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అయితే కనుక జమ అయితే చేయడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, ఇంకా డబ్బులు రాని వాళ్ళకైతే కనుక ఉగాదిలోపు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.